Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది స్త్రీలకు రతి పట్ల ఆసక్తి ఉండకపోవడం, శరీరము సరైనటువంటి స్పర్శ జ్ఞానం లేక ఆసక్తి పొందలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను దీనికి. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది స్త్రీలకు కానీ నడుము దగ్గరికి వెళ్ళినట్లయితే చెంగుమని ఎగురుతారు. కొంతమంది గిల్లినా కూడా ఏం కాదు, కొంతమంది గిలిగింతలు పెడతాయి, కొంతమంది పెట్టవు. అది వారి వారి శరీర తత్వాలను బట్టి ఉంటుంది. కొంతమంది స్త్రీలలో ఏమవుతుందంటే కొంత స్టేజ్కి వచ్చిన తర్వాత హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతుంది. అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ లెవెల్స్ అనేది తగ్గిపోవడం వల్ల జరుగుతుంది. దీనివల్ల ఆసక్తి కలగకపోవడం, పెద్దగా స్పర్శ జ్ఞానం అనేది ఏర్పడకపోవడం, భావప్రాప్తి అనేది పొందకపోవడం అనేది జరుగుతుంది. కొంతమంది శరీరాలు కూడా ఎలా అంటే ఒక రకమైనటువంటి అంటే పొజిషన్లకు వస్తాయి. అంటే పూర్తిగా ఒక రకమైన హార్డ్ పొజిషన్కి వస్తూ ఉంటుంది అన్నట్టు బాడీ అంతా. ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకు దేని మీద ఆసక్తి ఉండకపోవడము, రతిలో పాల్గొన ఇంట్రెస్ట్ ఉండకపోవడం, ఏదో ఉన్నా కూడా ఏదో ఫార్మాలిటీగా ఉండడము, ఇంట్రెస్ట్ చూపించకపోవడం లా జరుగుతుంటుంది. కొంతమంది పురుషులకు ఇది చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరికి ఆసక్తి ఉన్నప్పుడే అది ఎగ్జాక్ట్గా మంచిగా ఉంటుంది. ఈ ఒకరికి ఇంట్రెస్ట్ లేకుండా ఒకరు మాత్రమే చేయాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంత ఎక్సైట్మెంట్ ఉండదు, ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో స్త్రీలకు ఈ సమస్యల నుంచి బయటపడి మంచి రతి పట్ల ఆసక్తి పొందించే కొన్ని చిట్కాలని చెప్తాను. వాటిని మీరు క్రమం తప్పకుండా చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. ముఖ్యంగా శరీరం పట్ల మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే వారానికి ఒకసారి ఆవ నూనె, ఉసిరి నూనె ఈ రెండింటిని కలపండి. ఉసిరి నూనె మనకు ఇప్పుడు ఆ షాప్లో లభిస్తుంది, చౌదపూడి దుకాణంలో మనకు లభిస్తుంది. ఉసిరి నూనె అదేవిధంగా ఆవ నూనె ఈ రెండింటిని సమభాగాలుగా తీసుకొని మిక్స్ చేసుకోండి. రోజు వారానికి ఒకసారి కొద్దిగా తీసుకొని దాన్ని ఒళ్ళంతా నలుగు పెట్టుకోవాలి. వారానికి ఒకసారి మాత్రమే ఒళ్ళంతా మంచిగా మసాజ్ అని తెలుసా, మసాజ్ చేసుకోవడం, ఒళ్ళంతా మంచిగా మసాజ్ చేసుకోండి. ఇది స్పర్శ జ్ఞానాన్ని కలిగించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. కొంతమంది శరీరానికి స్పర్శ తక్కువగా ఉన్న వాళ్ళకు స్పర్శ జ్ఞానాన్ని కలిగించడానికి మంచి ఫీలింగ్స్ అనేవి రావడం జరుగుతుంది దానివల్ల. ఇకపోతే మెడిసిన్ లాగా వాడుకోవాలి అనుకునే వాళ్ళు సరస్వతి ఆకు చూర్ణం, దీన్ని బ్రహ్మి చూర్ణం అని కూడా అంటారు. ఈ సరస్వతి ఆకు చూర్ణాన్ని తీసుకొని ఒక 100 గ్రాముల సరస్వతి ఆకు చూర్ణానికి ఒక తులము, ఓకేనా, సుమారుగా ఒక తులము కుంకుమ పువ్వు కలుపుకోండి అందులో, ఓకేనా. కలుపుకొని ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చటి పాలలో తాగుతూ ఉండాలి ప్రతిరోజు. ఇకపోతే కూరగాయల విషయానికి వచ్చేసరికి పచ్చి బఠానీలు చాలా మేలు చేస్తాయి ఈ విషయంలో. బొప్పాయి, అదేవిధంగా నువ్వులు, వీటిని తరచుగా వాడుతూ ఉండాలి. దీనివల్ల ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ లెవెల్స్ అంటే చాలా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. దీనివల్ల వారికి మంచి ఫీలింగ్స్ రావడం, ఇంట్రెస్ట్ కలగడం, కోరికలు నెరవేర్చుకోవడం, భావప్రాప్తి కలగడం లాంటి సమస్యల నుంచి వీళ్ళు త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. సో మగవారిలో ఏ విధమైతే ప్రాబ్లమ్స్ వస్తాయో స్త్రీలో కూడా కొంతమందిలో ఈ సమస్యలు ఉంటాయి. అలాంటి వాటిని మనం ఇంట్లో నుండి చిన్న చిన్న ఇలాంటి చెప్పిన విధంగా చేసుకోవడం వల్ల రెక్టిఫై చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు కూడా ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు, ఓకేనా. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.